Telugu సీరియల్స్ని ఆడియన్స్ అందరూ కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు. తమ ఫేవరెట్ serial ఏదైనా ఎండ్ అయితే చాలు, అప్పుడే ఎండ్ అవ్వకూడదని కూడా కోరుకుంటారు. కొన్ని సీరియల్స్ టీఆర్పీ రేటింగ్ తక్కువ రావటం వల్ల అప్పుడే ఎండ్ చేసేస్తూ ఉంటారు. కొన్ని సీరియల్స్ కొత్త సీరియల్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలాగే త్వరలో ఎండ్ కాబోతున్న సీరియల్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మొదటగా స్టార్ మాలో పన్నెండు గంటలకు ప్రసారమవుతున్న పాపి మా జీవన జ్యోతి serial ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమవుతున్న నిన్ను కోరి, మూడు గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమవుతున్న ఏటో వెళ్ళిపోయింది మనసు, పలుకే బంగారమైన మామగారు, ఇలా చాలా వరకు సీరియల్స్ ఎండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే ఆరు గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమవుతున్న మగువ ఓ మగువ, ఏడు గంటలకు చిన్ని, ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఇల్లు ఇల్లాలు పిల్లలు, ఎనిమిది గంటలకి కార్తీక దీపం, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఇంటింటి రామాయణం, తొమ్మిది గంటలకు గుండె నిండా గుడి గంటలు, నువ్వుంటే నా జతగా, గీత ఎల్ఎల్బి ఇటువంటి సీరియల్స్ త్వరగా ఎండ్ కావు. ఎందుకంటే ఈ సీరియల్స్ మంచి టీఆర్పీ రేటింగ్తో కొనసాగుతూ ఉన్నాయి. స్టార్ మాలో భానుమతి అనే సరికొత్త serial రాబోతుంది. మరి ఈ సీరియల్స్లో ఏ సీరియల్ని ఎండ్ చేస్తారని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇకపోతే జీ తెలుగులో కూడా లక్ష్మీ నివాసం అనే సరికొత్త serial రాబోతుంది. జానకి రామయ్య గారి మనవరాలు, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్స్ ఎక్కువగా ఎండ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తున్నాయి. చామంతి, జగద్ధాత్రి, ప్రేమ అంటే ప్రేమ ఎంత మధురం, అమ్మాయి గారు, మా అన్నయ్య, సీతే రాముడి కట్నం, ఉమ్మడి కుటుంబం, గుండమ్మ కథ, ఎన్నాళ్ళు వేచిన హృదయం, ఈ సీరియల్స్ అన్ని కూడా అప్పుడే ఎండ్ కావు. ఇక ఈటీవీలో కూడా శతమానం భవతి serial త్వరగా ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే వేయి శుభములు కలుగు నీకు అనే సరికొత్త serial ప్రసారం కాబోతుంది. అలాగే మనసంతా నువ్వే serial కూడా ఎక్కువగా ఎండ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏక్నాథ్ రీసెంట్ గా జీ తెలుగులో ప్రసారం అవుతున్న లక్ష్మీనివాసం serial కి హీరోగా వర్క్ చేస్తున్నాడు. ఈ serial కూడా ఎక్కువగా ఎండ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. మరి ఈ సీరియల్స్ మీరు ఏ సీరియల్ని మిస్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.